ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ప్రపంచములోని సమస్త దృశ్య పదార్థములు వ్యయములు, నస్వరములు. ఆత్మయొకడే అవ్యయుడు, శాశ్వతుడు. ఈ ప్రపంచంలోని మనకి గోచరించే ఏ పదార్థమైనా ఏ రూపకమైనా ఈ మొత్తం కూడా అశాశ్వతమైన వస్తువులు. ఇక్కడ శాశ్వతమైన వస్తువు ఆత్మ యొక్కటియే. కావున ప్రతివారును వారు ఏ స్థితి ఎందున్నది ఒకంత విచారించుకొని, నేను దేహమందా లేక దేహి ఎందా అని నిశ్చయించుకొని, ఈ దేహమందైనచో త్రిగుణములను క్రమక్రమముగా రహితమునర్చుకొని ఎట్టకేలకు దేహీయగు పరమాత్మయందు చేరవలయును. అది ఏ జన్మ సార్థకత. దేహమందైనచో త్రిగుణములను క్రమక్రమముగా రహితమునర్చుకొని, ఈ దేహమే నేను, ఈ శరీరమే నేను అనుకోనే భావన ఉన్నంతసేపు ఈ మూడు గుణాలనేది మనకి తప్పనిసరిగా ఉంటాయి అన్నమాట. ఈ ఉంటూనే ఉంటున్నాయి. ఈ త్రిగుణములు మూడు కూడా మరి మనం ఏ గుణంతో కూడుకొని ఏ విధంగా మన సంచారం అనేది జరుగుతూ ఉన్నది అని ఈ దేహమందు కానీ మనం ఉండామని మనకు మనం కానీ అర్థం చేసుకొని, మనకు మనం విచారణ చేసుకొని, ఈ దేహమందైనచో ఈ దేహమనే భావన మనలో ఉన్నంతసేపు ఈ మూడు గుణాలనేది తప్పనిసరిగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గుణాలు ఉండే ఉంటాయి. అయితే వాస్తవమైన ఆత్మస్థితి ఈ గుణాలకే అతీతమైన స్థితి.
అంటే ఈ మూడు గుణాలకి దాటిన యొక్క స్థితి. ఈ మూడు గుణాలను ఆత్మకు లోబడే ఉన్నాయి కానీ ఆత్మస్థితి యందు ఈ గుణాలనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేవు. ఆత్మ యొక్క స్వరూపం గుణాతీతమైన స్థితి. ఇక ఈ గుణాలు ఏ విధంగా దాని యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుంది అనేది మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంఘేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ. ఓ అర్జున, ఆ సత్వాది గుణములలో సత్వగుణము నిర్మలమైనదొకట వలన ప్రకాశమును కలగజేయునదియు ఉపద్రవము లేనిదియు అగుచు ఇంద్రియ సుఖమునందలి ఆసక్తి చేతను వృత్తి జ్ఞానమునందలి ఆసక్తి చేతను ఈ జీవుని బంధించుచున్నది. గుణములో మూడును ప్రకృతి అంటే మాయాజన్యములగుట వలనను సత్వగుణము కూడా అందు చేరి ఉండుట వలనను అదియు మాయ యొక్క ఒకానొక భాగమే అయ్యున్నది. అయితే శుద్ధ భాగము ఈ మూడు గుణములలో కల్లా ఈ సత్వగుణం అనేది శుద్ధ భాగం అన్నమాట. అది నిర్మలమగుటచే తక్కిన రెండింటికంటేను శ్రేష్టమైనది. కావున వాంఛనీయమైనదే. కానీ పూర్ణాత్మా స్థితి యందు అదియో ఒకానొక అడ్డుగానే ఉన్నది. ఇప్పుడు ఒక దీపమునకు నల్లటి గాజు చిమ్ని తొడిగినచో ఆ దీపము యొక్క కాంతి నల్లగా ఎట్లుండును, అదే విధముగా ఎర్రటి యొక్క చిమ్ని కానీ తొడిగినచో ఆ దీపము యొక్క కాంతి ఏ తీరుగా ఎర్రగా ఎట్లా ఉండును, అదే యొక్క తెల్లటిది తొడిగినచో ఆ దీపము యొక్క ప్రకాశం ఏ విధంగా ఉంటుందో.
అంటే దీపము యొక్క కాంతికి, దీపము యొక్క లైట్కి మనం ఒక ఎర్ర కాగితం తగిలిస్తే ఏ విధంగా కాంతి ఏ తీరుగా మారిపోతూ ఉంటుందో, ఈ నల్ల కాగితము కానీ తగిలిస్తే ఏ విధంగా ఆ కాంతి మారిపోతూ ఉంటుందో, అదే తెల్లటి కాంతి ఏ విధంగా తెల్లటి కాగితం కానీ తగిలిస్తే ఏ విధంగా ఉంటుందో, ఈడ మన మూడు గుణాల యొక్క వికారం, మూడు గుణాల యొక్క మార్పు ఈ తీరుగా మనకు చెప్పటం జరిగిందనమాట. ఈ తెల్లటిది తొడిగితే కాంతి యొక్క విధానం కొంచెం తగ్గినప్పటికీ కూడా ఆ తెల్లటి కాగితం ద్వారా అది కూడా ఒక దీపానికి అడ్డుగానే ఉంటుంది. అదేవిధంగా ఈ సత్వగుణము అనేది ఆ విధంగా ఆత్మ యొక్క స్థితికి ఆ విధంగా అడ్డుగానే మనకి ఉంటుందన్నమాట. ఎందుకు అంటే మనకి ఈ సుఖం ఏదైతే ఉందో ఈ జీవన విధానంలో నాకు సుఖంగా ఉండాలి అని ఆ సుఖానికి సంబంధించిన ఆసక్తి అనేది ఈ సత్వగుణంతో మనకి తయారవుతూ ఉంటుంది. అదేవిధంగా ఆ సత్వగుణానికి సంబంధించి ఎప్పుడైతే ఈ సుఖానికి సంబంధించిన ఆసక్తి ఉంటుందో అప్పుడు దానికి సంబంధించిన వృత్తి జ్ఞానం అనేది మనకి తప్పనిసరిగా లభించుతూ ఉంటుంది. అటువంటి పని చెయ్యాలి, సుఖానికి సంబంధించిన పని కర్మ చెయ్యాలి అని మనకు దాని మీద కూడా ఆసక్తి ఉంటుంది. అప్పుడు ఈ జీవుడు ఎక్కడ బంధించబడుతూ ఉన్నాడు? ఈ సుఖానికి సంబంధించిన కర్మ ఏదైతే ఉందో ఆ కర్మలో బంధించడం జరుగుతూ ఉంది. అప్పుడు ఆ కర్మలో బంధించి ఆ కర్మలు చేయటం జరుగుతూ ఉంటుంది. ఆ కర్మలు చేసిన తర్వాత ఆ సుఖానికి సంబంధించిన కర్మలు చేసి ఆ సుఖాన్ని అనుభవించే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అటువంటి వాతావరణం తయారవుద్ది. అందువల్ల ఈ సత్వగుణం యొక్క ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది అని మనకు భగవానుడు తెలియజేస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ మూడు గుణాలు దాటిన స్థితి ఆత్మస్థితి అన్నప్పుడు ఈ సత్వగుణం కూడా ఈ ఆత్మ యొక్క స్థితిని చెందేదానికి, ఆత్మ యొక్క స్థితిగా మారేదానికి అడ్డుగోడగా ఉన్నది అని మనకి ఇక్కడ తెలియజేయటం వల్ల ఇక మనం ప్రతి ఒక్కరం కూడా ఏ గుణంతో కూడుకొని ఉన్నామో ఈ లోక వ్యవహారములో అని మనం బాగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఫలాని ఈ గుణంతో కూడుకొని ఉన్నాము అని మనం నిశ్చయించుకొని ఆ గుణాన్ని కూడా దాటి ఆత్మస్థితిని చేరుకునేదానికి సంబంధించిన సాధన ఏదైతే ఉందో అది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయవలసి వస్తూ ఉన్నదన్నమాట. లేకపోతే ఆత్మ యొక్క స్థితిని చెందలేం.
ఈ రకంగా ఈ మూడు గుణాలు అడ్డుగా ఉంటాయి అని మనకు తెలియజేయటం వల్ల ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ మూడు గుణాలతోటి ఇమడబడి ఉందన్నమాట. ఈ మూడు గుణాలతోటి ఏ విధంగా ఉందంటే ఈ యొక్క రజోగుణము యొక్క ప్రవృత్తితోటి ఈ సృష్టి అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల మాయకి లోబడే ఉండయి అన్నమాట. ఈ మాయ యొక్క స్వాభావికంతో ఈ మూడు గుణాలు ఉండయి. మాయ యొక్క విధానం లేకనే ఉండట్టు కల్పింపబడ్డ ఏ మాయ యొక్క స్వాభావికం ఉన్నదో ఆ మాయ తర్వాత ఈ మూడు గుణాలు. ఈ ప్రపంచం మొత్తం మనం ఎతికి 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 చూస్తే ఈ మాయ, ఈ మాయతోటి కూడుకొని ఈ మూడు గుణాలు. మాయ ఎక్కడైతే మనకు తయారవుద్దో లేకనే ఉండట్టుగా అక్కడి నుంచి ఈ మూడు గుణాలు అనేది తప్పనిసరిగా ఉంటూనే ఉంటాయి. ఇక ఎక్కడా మనల్ని వాస్తవమైన పరమాత్మ స్థితికి చేరుకునేదానికి మార్గం అనేది ఏ కొంచెం కూడా మనకు అవకాశం అయ్యదు ఈ మాయ కానీ ఈ మూడు గుణాలు కానీ. ఎక్కడ చూసినా ఈ మూడు గుణాల యొక్క ప్రవృత్తే తప్ప రెండవది మనకు కనపడదు. మనం బాగా పరికించి చూసినట్లయితే ఈ మూడు గుణాల యొక్క లక్షణం ఇంకా ఏ విధంగా ఉంటుందంటే, ఈ ఒక పనిని కావాలి అనుకోని ఆ పనిని సృష్టించేదానికి సంబంధించి చేసే యొక్క ప్రవృత్తి, భావన, ఆలోచన ఏదైతే ఉన్నదో అది రజోగుణం సంబంధించింది. ఇక ఆ రజోగుణం సంబంధించింది ఆ పనిని సృష్టించిన తర్వాత ఆ పనికి సంబంధించిన వాతావరణం, ఆ పనికి సంబంధించిన విధానం ఏ విధంగా పని చేయాలి, ఆ పనిని ఏ విధంగా నడుపుకెళ్ళాలి, ఆ పనిని ఎట్లా పూర్తి చేయాలి అని అటువంటి భావనతో కూడుకున్న ప్రవృత్తి ఏదైతే ఉన్నదో అది సత్వగుణం యొక్క విధానం. అట్లాగే తర్వాత ఆ పనిని సృష్టించింది కానీ, తర్వాత ఆ పనిని ఈ విధంగా నడుపుకెళ్ళాలి అని నడిపింది కానీ, తర్వాత అది ఏమీ లేకుండా లయమైపోయి మళ్ళీ ఇంకొక ఆలోచన, ఇంకొక సృష్టి క్రమం వచ్చినప్పుడు, ఇంకొక పనిని సృష్టించుకున్నప్పుడు ఈ పని మొత్తం కూడా ఏమీ లేకుండా లయమైపోతూ ఉన్నది. ఆ లయమైపోయే యొక్క ప్రక్రియే ఇక్కడ తమోగుణం యొక్క లక్షణం. ఇక మనం విచారించినట్లయితే ఈ లోకంలో ఈ మూడు గుణాలు అంటూ లేకుండా ఎక్కడైనా ఉన్నదా? ఈ మాయా, ఈ మూడు గుణాలే ఈ ప్రపంచం మొత్తం కూడా. మరి ఈ మాయతోటి కూడుకొని ఈ మూడు గుణాలను దాటి ఏ విధంగా మనం ఈ జీవుడు బయటపడాలి అని అంటే, అందువల్ల దీనికి కఠోర తపస్సు కావాలని చెబుతోంది. కఠోర తపస్సు అంటే ఇక్కడ మన కుటుంబాన్ని, భార్య బిడ్డలు, ఏదైతే మన ఇల్లు వాకిలి ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ వదిలి ఏ అడవులకో వెళ్ళి అక్కడ కఠోర తపస్సు చేయటం అనేది కాదు. తపస్సు అంటే తపించటము.
నిరంతరము ఈ దేని గురించి మనం తపించుతూ ఉన్నాము అంటే ఈ మాయతో కూడుకొని ఈ ప్రపంచానికి సంబంధించిన ఈ కొంచెం సేపు ఈ సత్వగుణ ప్రభావంగా ఉంటాము, కొంచెం సేపు ఈ రజోగుణ ప్రవృత్తితోటి ఉంటాము, కొంచెం సేపు తర్వాత ఈ తమో గుణం అనే ప్రవృత్తితోటి ఉంటాం. ఈ మాయ ఈ మూడు గుణాలు దాటాలి అనంటే తప్పనిసరిగా దీనికి కావాల్సింది నిరంతరం కఠోర తపస్సు. అంటే భక్తితో కూడుకొని నిరంతరం ఆ భగవంతుణ్ణి ఎప్పుడు చేరుకోవాలి, ఆ భగవంతుడు తప్ప నాకు రెండవది ఏది ఈ భూప్రపంచం మీద శాశ్వతమైనదిగా కనిపించటం లేదు. అందువల్ల ఇవన్నీ కూడా ఈరోజు ఉండి రేపు లేకుండా పోయేయేను అనే వైరాగ్య భావన ఏదైతే ఉన్నదో, ఈ ప్రపంచానికి సంబంధించిన లేని యొక్క తత్వం ఏదైతే ఉన్నదో, అందువల్ల ఈ లేని దాని మీద విరక్తి విసుగుదల ఎప్పుడైతే తనకు తానుగా కలిగి ఇక ఉండదాని మీద ఏదైతే శాశ్వతమైన వస్తువు ఉన్నదో ఆ వస్తువు మీద ఆసక్తి యొక్క భావం మనకు కలిగి ఇక నిరంతరం ఆ ఆసక్తి యొక్క భావనతోటి నిరంతరం భక్తి శ్రద్ధలతోటి అది తప్ప రెండవది లేదు అని ఎవరైతే నిరంతరం తపించుతూ ఉంటారో ఆ దాన్ని కఠోర తపస్సు అంటాం. అది కేవలము ఒక అన్నింటినీ ఈ శరీరానికి సంబంధించిన కార్యకలాపాలు మొత్తాన్ని వదిలిపెట్టి ఎక్కడికో అడవులకు పోయి తపస్సు చేయటమే ఇక్కడ కఠోర తపస్సు అనే మనకి అపోహలో చాలా ఉండే లోకములో. అటువంటి అపోహలు అనేది మనకి భగవానుడు అన్నింటినీ తునాతునకలుగా ఖండించి వేశాడు. ఎందుకు అంటే నీలో ఉండ గుణాలు ఏవైతే ఉండయో లేకనే ఉండట్టుగా కల్పింపబడి ఆ కల్పింపబడినాటిని నువ్వు సంపూర్ణంగా విచారణ చేసి ఆ కల్పింపబడిని లేవు అని దృఢ నిశ్చయంతో దృఢమైన వైరాగ్యంతో నీ అంతరంగంగా ఉండే ఈ మాయా ఈ గుణాలతోటి కూడుకున్న వికారాలు ఏవైతే ఉండయో వాటిని తొలగించుకోవటమే నీకు వాస్తవమైన పని. అవి తొలగించుకుంటే ఉండ వస్తువు ఎప్పుడూ సహజంగానే ఉన్నది. సహజంగా ఉండ వస్తువే నీవు. ఈ మాయ అనేది తోడే మాయ అంటే శరీరమే నేను అనుకునే భావనే మాయ. ప్రతి ఒక్కరము కూడా మనం ఈ మాయా మాయ అనే విషయం చాలాసార్లు వస్తూ ఉంటుందన్నమాట. ఈ శరీరమే నేను అనుకున్న మన జ్ఞానం ఏదైతే ఉందో ఈ జ్ఞానరూపక మొత్తం శరీరమే నేను అనుకుని శరీరంలో మిళితమైపోయిన తర్వాత ఉండే యొక్క స్వాభావికమే ఇక్కడ మాయ. ఇక ఈ మాయ అనేది తెరుపు అనేది ఇవ్వదు, ఖాళీ అనేది ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అంటే శరీరం మొత్తం మిళితమైపోయింది కదా ఈ జ్ఞానం. అప్పుడు ఇక ఈ దీంతో కూడుకునే ఈ గుణాలు అనేది తయారు కావటం జరుగుతుంది. ఇక ఈ గుణాలతో జరిగే యొక్క ప్రవృత్తి ప్రతి ఒక్క పనికి, ప్రతి ఒక్క మొదలుపెట్టేదానికి అసలు సృష్టిక్రమం కూడా ఈ మూడు యొక్క గుణాలతోటే ఆధారమై ఉంది. సృష్టించటం అంటే అందువల్ల ఇక్కడ సృష్టికర్త ఎవరన్నారంటే బ్రహ్మ అన్నారు. బ్రహ్మ అంటే రజోగుణం యొక్క ప్రవృత్తితోటి కూడుకున్న విధానం ఏదైతే ఉన్నదో ఆ ప్రవృత్తికే ఇక్కడ బ్రహ్మ అని మనకు పేరు పెట్టారు. అదేవిధంగా ఈ సృష్టింపబడింది పోషింపబడేదానికి సంబంధించిన ప్రవృత్తి ఏదైతే ఉందో దానికి సంబంధించిందే విష్ణువు అన్నారు. అప్పుడు ఈ విష్ణువు యొక్క విధానం ఎటువంటిదంటే ఈ పుట్టిన దాన్ని ఏదైతే పోషించేదానికి సంబంధించిన ఈ సత్వగుణంతో బాగా కనీసం నిర్మలమైన ప్రశాంతమైన వాతావరణం ఉంటే తప్ప ఇది పోషింపబడేదానికి వీలు పడదు. అందువల్ల ప్రశాంతతతో కూడుకున్న గుణం ఏదైతే ఉందో అది సత్వగుణం. ఈ సత్వగుణం యొక్క ప్రవృత్తే విష్ణువు అన్నారనమాట. తర్వాత ఇది మొత్తం లయమైపోయే యొక్క స్థితి ఏదైతే ఉందో దాన్నే శివుడు అన్నారు. ఇక దీన్ని బట్టి ఈ ప్రపంచంలో ఈ బ్రహ్మ కానీ, ఈ విష్ణువు కానీ, ఈ శివుడు కానీ లేని చోటు ఏదైనా ఉన్నదా? ఏదైనా కనపడుతూ ఉన్నది అంటే ఆ కనపడేదానికి సృష్టింపబడిందనే మనకు అర్థం. ఆ కనపడింది పోషింపబడుతూ ఉన్నదంటే ఆ పోషింపబడిన యొక్క నడవడికే ఇక్కడ విష్ణువు అని అర్థం. ఇక నడిచింది ఒక పూట కనపడకుండా పోయేదాన్నే శివుడు అని అర్థం. కాబట్టి ఈ ప్రపంచం మొత్తం కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులే, ఇక రెండవ వస్తువు లేనే లేదు. ఇక దీనికి ముందు ఈ మాయ, మాయ అంటే నేను, నేను అనే జ్ఞాన స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపమే ఇక్కడ మాయ. ఆ మాయతోటే కనీసం ఇక్కడ ఈ సత్వగుణం అనేది, ఈ రజోగుణం అనేది, తమోగుణం అనేది తయారవుతూ ఉన్నాయి. అందువల్ల ఈ మాయని తప్పించుకునేదానికి, ఈ గుణాల్లో నుంచి బయటపడేదానికి దృఢమైన నిర్ణయము, దృఢైన చిత్వ, ఈ చిత్తం అనేది దృఢమైన చిత్తంతో కూడుకొని అనేక జన్మల పాప పంకిలం ఏదైతే ఉందో మన హృదయంలో, ఈ చిత్తంలో వాసనల రూపకములో దాగి ఉన్నదో అది మొత్తం తెగిపోవాలి, అది మొత్తం లేకుండా పోవాలి అని అంటే నిరంతరము ఏకభక్తి, ఏకభక్తి, భక్తి భక్తి అని మనకి భగవానుడు అనేక కోణాల్లో మనకు చెబుతూ ఉన్నారు. భగవంతుని యొక్క భక్తి తప్ప అది మాయని ఛేదించేదానికి రెండవ అస్త్రం శస్త్రం ఏదీ లేనే లేదు.
మనం ఈ బయట ఏదైనా ఒక యుద్ధం చేసేటప్పుడు ఆ యుద్ధానికి శస్త్రాలు వస్త్రాలు అనేక రకాల మందుగుండు సామాన్లు కావాలి, కానీ ఈ వాస్తవమైన అంతర్యుద్ధంకి కావాల్సింది భక్తి అనే శస్త్రం తప్ప రెండవది ఏది కూడా అక్కడ పనిచేయదు అన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ గుణాలకే అతీతంగా ఉండే యొక్క తన ఆత్మ యొక్క స్వరూపం కాడికి చేరుకోవాలి, ఆత్మస్వరూపంగా మారాలి అన్నప్పుడు ఈ అడ్డుగా ఉన్న ఈ మూడు గుణాలని తప్పనిసరిగా తొలగించుకోవలసిందే. అది కేవలము భక్తి యొక్క విధానంతో తప్ప ఈ గుణాలను దాటడం చాలా కష్టమని ఈ సత్వగుణం యొక్క ప్రవృత్తి ఈ విధంగా ఉంటుంది. అంటే విషయాసక్తి, ఎప్పుడు నిరంతరం సుఖం మీద ఆసక్తి ఈ విధంగా ఉంటుందని సత్వగుణాన్ని గురించి భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.